శ్రీ అయోధ్య బాలక్ రామ్ మందిర్ ట్రస్ట్ అధ్యక్షులు కుసుమంచి సుబ్బారావు నేతృత్వంలో బాలరాముని ఆలయ ప్రతిష్టకు సర్వం సిద్ధమైంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రప్రథమంగా శ్రీ అయోధ్య బాలక్ రామ్ మందిర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు బాలరాముని విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరగనుంది. సత్యము, ధర్మము ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా, కర్తవ్య పాలన చేతనగా ఆదర్శప్రాయమైన జీవితాన్ని గడిపిన అవతార పురుషుల్లో శ్రీరాముడు అగ్రగణ్యుడు. సద్గుణాలన్నింటినీ పోగు చేసి రాశిగా పోస్తే అందులో మనకు సాక్షాత్కరించేది శ్రీరామచంద్రుడి దివ్య మంగళ స్వరూపమేనంటారు రాముడి గుణగణాలను అధ్యయనం చేసిన జ్ఞానులు. సద్గుణ నిధి కాబట్టే తరతరాలుగా భారతీయులందరికీ శ్రీరామచంద్రుడే ఆదర్శ పురుషుడయ్యాడు. రామాయణంలో శ్రీరాముడు ఉత్తమ మానవత్వ విలువలతో కూడిన జీవితాన్ని గడపడం ఎలాగో ఆచరణలో చూపిన ఉదాత్త నాయకుడు. శౌర్యం, సహనం మూర్తీభవించిన పుణ్యమూర్తి. మోసంతో తనకు ద్రోహం చేసిన శత్రువును క్షాత్రంతో సాధించిన పరాక్రమశాలి శ్రీరాముడు భారతీయులకు ఆరాధ్య దైవం. ఆసేతు హిమాచలం మన దేశంలో రామాలయాలు లేని ఊళ్ళు ఉండవు. రాముడు అంటే మూర్తీభవించిన ధర్మం. సకల ప్రాణికోటికి హితవు కలిగించే సాధుజీవనుడు. అతని పరాక్రమానికి తిరుగులేదు. దేవతలకు దేవేంద్రుడు ప్రభు అయినట్లుగా సకల చరాచర సృష్టికి ప్రభువైన పరమాత్ముడు శ్రీరాముడు. శ్రీ మహావిష్ణువు దాల్చిన దశావతారాల్లో రామావతారం పూర్ణావతారం. వేదవిహితమైన ధర్మం భౌతిక నేత్రాలకు గోచరించదు. ఆచరణీయమైన ధర్మం ఆకారం దాల్చాలనే కోరికతో శ్రీరాముడు రూపంలో భూమిపై అవతరించిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. ధర్మబద్ధ జీవనానికి నిలువెత్తు నిర్వచనంగా మనిషి ఇలా బతకాలి అని ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి మానవ జన్మకున్న విశిష్టతను ఆవిష్కరించిన రామాయణ నాయకుడు ధర్మమూర్తి శ్రీరామచంద్రమూర్తి. తెలుగు రాష్ట్రాల్లో ప్రప్రథమంగా శ్రీ అయోధ్య బాలక్ రామ్ మందిర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 18 నుంచి 20వ తేదీ వరకు బాలరాముని విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరగనుంది. శ్రీ అయోధ్య బాలక్ రామ్ మందిర్ ట్రస్ట్ అధ్యక్షులు కుసుమంచి సుబ్బారావు నేతృత్వంలో బాలరాముని ఆలయ ప్రతిష్టకు సర్వం సిద్ధమైంది.